V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ బాలకృష్ణ సార్. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మ, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను సార్.
మీకు మీ శ్రోతలందరికీ కూడా నా యొక్క నమస్కారం.
Thank you sir. నమస్తే సార్. ఇక్కడ షుగర్ పేషెంట్స్ ఈ మధ్య కాలంలో చాలా మంది పెరిగిపోతున్నారు. చిన్న వయసు నుంచే కూడా షుగర్ వచ్చేస్తుంది చాలా ఘోరంగా.
ఎస్
అయితే ఇక్కడ ఎందుకు వస్తుంది ఇవన్నీ, దానికన్నా ముందు అసలు మేము ఏం చేయాలి, మరి వస్తుంది కదా అనే క్వశ్చన్ వస్తుంది అందరికీ.
ఎస్
సో ఫాస్టింగ్ ఉంటే మాకు షుగర్ తగ్గుతుందా అంటే ఏం తినం కదా షుగర్ రాదు కదా అని, లేకపోతే మరి ఫాస్టింగ్ ఉంటూ షుగర్ ఒకసారిగా తింటే మళ్ళీ ఏమన్నా షుగర్ బాగా పెరిగిపోతుందా, లేకపోతే అసలు షుగర్ పేషెంట్స్ ఫాస్టింగ్ ఉంటే మంచిదేనా, మరి షుగర్ పేషెంట్స్ కదా మేము, మరి బీరు సిగరెట్లు తాగితే మాకేమవుతుంది, ఇలాంటి చాలా ప్రశ్నలు వస్తున్నాయి. వీటికి మీరు ఎటువంటి సమాధానము చిట్కాలు చెప్తారు సార్?
ఎస్, చాలా చాలా మంచి ప్రశ్నలు మా ముందు ఉంచారు. సో షుగర్ వస్తుంది సహజం. సో బ్రీఫ్గా కొంత షుగర్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏంటంటే sugar is a not a disease. Sugar అనేది వ్యాధి కాదు అసలే. మానవ శరీరం చాలా రకాల హార్మోన్స్తో నిర్మితమై ఉంది.
అవును.
So LSH, FSH, TCH, TSH, thyroid, ఇలా రకరకాల hormone, TSH hormones, insulin hormones, తర్వాత ఇలా రకరకాల హార్మోన్, గొనాడోట్రాపిన్ హార్మోన్, ఇలా చాలా రకాల హార్మోన్స్ ఉన్నాయి. అలాగే ఇన్సులిన్ అనే హార్మోన్ షుగర్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
అడ్రినల్ గ్రంథి, ఇలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. అలాగే ఇన్సులిన్ అనేది కూడా ఒక హార్మోన్. మన శరీరంలో ప్యాంక్రియా డక్స్ ఉంటాయి. ప్యాంక్రియా డక్స్లో ఇన్సులిన్ తయారవుతుంది. ఆ ఇన్సులిన్ మన షుగర్ని కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
రక్తంలో ఉన్న షుగర్ని రెగ్యులేట్ చేసి కంట్రోల్ చేస్తుంది. సో ఇంకొకటి ప్రధానంగా కాలేయం, లివర్ ఉంటుంది.
Okay.
Liver is a store house for glucose. మరి మనం ఒక పావు కిలో షుగర్ మామూలుగా 100 గ్రామ్స్ స్వీట్స్ తింటాం. 100 గ్రామ్స్ స్వీట్స్ తింటే మరి ఎంత రావాలి? 1000 మిల్లీగ్రామ్ షుగర్ కనబడాలి శరీరంలో, కనబడదు. జస్ట్ 110, 120, 80 అంతే కనబడుతుంది. ఎంత తీసుకున్నా అంతే కనబడుతుంది. కారణం ఏంటంటే that liver will be regulate the glucose.
Okay.
Liver అనేది రెగ్యులేట్ చేస్తుంది.
Okay.
ఎక్కువ ఉన్న గ్లూకోజ్ని లివర్లో దాచిపెడుతుంది బ్యాంక్ లాగా. సో it is ఎప్పుడైతే తగ్గిపోతుంది, ఎప్పుడు సమాన స్థాయి 80 నుంచి 120 మిల్లీగ్రామ్స్ రక్తంలో ఉండేలాగా అది రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది అనమాట.
Okay.
ఇన్సులిన్ రెగ్యులేట్ చేస్తుంది. తగ్గితే రిక్వైర్మెంట్ లివర్ నుంచి తీసుకొని రక్తంలోకి పంపించేస్తుంది ఇన్సులిన్.
Okay.
Insulin ఉత్ప్రేరకంగా మధ్యలో పనిచేస్తుంది అనమాట ఇన్సులిన్ అనే ఆహారం. ఎప్పుడైతే ల్యాక్ ఆఫ్ ఇన్సులిన్, ఇన్సులిన్ సరిగా పనిచేయదో అప్పుడు రక్తంలో షుగర్ స్థాయి పెరిగిపోతుంది అన్నమాట.
Okay.
అది ప్రధానంగా ఎందుకు వస్తుంది, ఎందుకు పెరుగుతుంది అనే దానికి. అందుకే ముందే చెప్పాను, షుగర్ అనేది వ్యాధి కాదు. It is an abnormal condition of not punctuate properly insulin hormone ప్రాపర్గా పనిచేయని పరిస్థితుల్లో రక్తంలో షుగర్ స్థాయిలు పెరిగిపోతూ ఉంటాయి.
ఓకే.
అంతే. ఎంత అవసరం ఉంది లివర్ నుంచి అడిగి తీసేసుకొని రక్తంలోకి పంపించేస్తుంది.
ఓకే. ఓకే.
మధ్యలో రెగ్యులేటర్గా పనిచేస్తుంది. ఇది స్టోర్ లాగా ఉంటుంది, ఇక్కడ నుంచి తీసుకొని అక్కడ పంపించేస్తుంది.
పంపిస్తుంది.
సో ఇక్కడ ఇది పనిచేయకపోయేటప్పటికి చాలా ప్రమాదం ఏర్పడుతుంది.
అవునవును.
అంటే ఫ్యాన్కి తక్కువ ఎక్కువ చేయడానికి రెగ్యులేటర్ ఉంటుంది.
అవునవును.
అలాగే రెగ్యులేటర్ లేనట్టయితే ఒకేసారి స్పీడ్గా తిరుగుతుంది, ఒక్కోసారి పవర్ ఎక్కువైతే ఫ్యాన్ కాలిపోతుంది.
అవును.
సో అదే విధంగా ఇక్కడ కూడా పరిస్థితి అదే అన్నమాట.
ఓకే. ఓకే.
అందువల్ల మరి ఇన్సులిన్ హార్మోన్ ప్రాముఖ్యాన్ని వహిస్తూ ఉంటుంది. అయినప్పటికీ షుగర్ వస్తుంది కొంతమందిలో. ఎందువల్ల వస్తుంది అనే దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి.
అవునవును.
ఇప్పుడున్న పరిస్థితుల్లో లైఫ్ స్టైల్ బాగా చేంజ్ అయింది. లైఫ్ స్టైల్ కూడా ప్రధాన కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే విపరీతంగా విరివిగా జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ చాలా ఎక్కువగా అదుపు తప్పి తినేస్తున్నారు.
రైట్.
So it is go for sugar.
right.
Sugar పెరగడానికి అవకాశాలు ఎక్కువగా కల్పిస్తున్నాం మనమే అని చెప్పొచ్చు. సో అందువల్ల జంక్ ఫుడ్స్ కానీ, ఫాస్ట్ ఫుడ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కూడా. కూల్ డ్రింక్స్లో శర్కర నీళ్లు తప్ప ఇంకేం ఉండవు. కాబట్టి ఆ నీళ్లు తాగకూడదు. దానివల్ల షుగరే కాకుండా షుగర్ పెరుగుతుంది అనే అధ్యయనాలు తేలాయి. అంతేకాకుండా మూత్రపిండాల వ్యాధి రావడం, మూత్రపిండాల్లో రాళ్ళు రావడం ఇవన్నీ సంభవిస్తున్నాయి.
Right. Right.
కాబట్టి మనకి సహజ బయట దొరుకుతున్నటువంటి ఆర్టిఫిషియల్ డ్రింక్స్, శీతల పానీయాలు, సోకాల్డ్ కూల్ డ్రింక్స్ ఏవి కూడా ఏ మనిషి తాగకూడదు. ఆ మానేస్తే కొంతవరకు షుగర్ని అదుపులో పెట్టుకోవచ్చు.
Right. Right.
So మీరు అడిగిన ప్రశ్నకు వద్దాం ఇక్కడ. ఏంటి, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఫాస్టింగ్ చేయవచ్చా చేయరాదా?
Fasting ఉండొచ్చా?
వాళ్ళకి ఫాస్టింగ్ చేయండి అని స్ట్రిక్ట్గా చెప్తాం మేము. ఫాస్టింగ్ చేయండి మీన్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేయండి, మధ్యాహ్నం భోజనం చేయండి, నైట్ కూడా బ్రేక్ఫాస్టే తీసుకోండి అని చెప్పాం. హాఫ్ ఆఫ్ the fast అనమాట. ఆ విధంగా చేయాలి. పూర్తిగా ఫాస్టింగ్ చేసి స్ట్రిక్ట్లీ ఫాస్ట్ ఏం తినకుండా ఉన్నట్లయితే షుగర్ వ్యాధిగ్రస్తులకి రెండో రోజుకి షుగర్ పూర్తిగా లెవెల్స్ తగ్గిపోయి కోమాలకు వెళ్ళే ప్రమాదం ఉంటుంది. కనుక balance diet can be eat.
అంటే మరీ వీక్ అయిపోయినట్టు నీరసం వచ్చేస్తుంది.
బ్యాలెన్స్డ్గా ఆహారం తీసుకోవాలి. ఎస్, బ్యాలెన్స్డ్గా డైట్ తీసుకోవాలి తప్పనిసరిగా. మధ్యాహ్నం మాత్రమే రైస్ తీసుకుని ఉదయం సాయంత్రం different type of diet.
okay.
Dietitian మేము చెప్తూ ఉంటాం జనరల్గా. మార్నింగ్ ఏ ఉప్మానో, ఇడ్లీ, పూరి, వడ ఇవి తీసుకోవచ్చు. నైట్ వచ్చేసి జొన్నతో తయారు చేసిన ఆహారం, రాగు వేరే రకంగా సజ్జలు, జొన్నలు, ఇలా బార్లీ ఇలాంటివి తీసుకుంటూ ఉన్నట్లయితే కొంతవరకు షుగర్ని త్వరగా అదుపులో పెట్టుకోవచ్చు.
రైట్. రైట్.
సో ఏంటంటే ఫాస్టింగ్ పూర్తిగా ఉండకూడదు, చూసుకొని హాఫ్ ఆఫ్ the fast అనమాట దీన్ని, క్వార్టర్ ఫాస్ట్. మధ్యాహ్నం భోజనం చేసి ఉదయం సాయంత్రం బ్రేక్ఫాస్ట్ చేయడం.
ఓకే.
సహజంగా వాళ్ళకి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అలాగే ఇస్తాం షుగర్ పేషెంట్స్.
Okay.
ఇంకో క్వశ్చన్ ఇది ఏంటి,
Sugar patients alcohol, cigarette మందు తాగుతాం కదా.
తీసుకోవచ్చా? ఎస్, alcohol కోసం. alcohol తీసుకోవడం వల్ల అన్ని రకాల అవయవాలు చచ్చుపడిపోయే అవకాశం ఉంది. Should not function properly అని చెప్పచ్చు. అక్కడ ఎప్పుడైతే alcohol తీసుకుంటామో అది ఇంటెస్టైన్ పైన యాజ్ వెల్ యాజ్ లివర్ పైన దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. లివర్ పైన ప్రభావం చూపించడం వల్ల గ్లూకోజ్ స్టోరేజ్ శక్తిని తగ్గిపోతుంది. సో అలాంటప్పుడు కూడా ప్రమాదం ఏర్పడుతుంది. అలాగే ఇన్సులిన్ హార్మోన్ మీద దాని యొక్క ఎఫెక్ట్ చూపించవచ్చు, ఇంటెస్టైన్ పైన కూడా దాని ఎఫెక్ట్ చూపించవచ్చు.
రైట్.
సో అందువల్ల alcohol తీసుకోకపోవడమే మంచిది అని మా యొక్క సలహా.
రైట్.
ఎస్,
సో మొత్తంగా అసలు షుగర్ పేషెంట్స్ అనేవాళ్ళు కంప్లీట్ ఫాస్టింగ్ ఉండకూడదు, అలాగని అసలు తీసుకోకూడదు, తినకూడదు, బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి.
alcohol alcohol అసలు అలాగని అసలు పూర్తిగా తినకూడదు, మధ్యస్థంగా తీసుకోవాలి ఆహారం.
ఇటు alcohol, సిగరెట్ విషయానికి వస్తే అసలు అవి అవాయిడ్ చేస్తేనే మంచిది.
alcohol అసలు తీసుకోకూడదు. స్మోకింగ్ కూడా అసలు చేయకపోవడం చాలా మంచిది.
ఓకే సార్, ఇక్కడ వాళ్ళు కొంత ఇబ్బంది పడే విషయం ఏంటంటే, నిజంగానే మాకు ఇబ్బంది అవుతుంది సార్, మానేయాలని ఉంటుంది కానీ ఎక్కడో మానేయలేకపోతున్నాము అని చాలా మంది ఒక్కసారిగా మానేయలేకపోయే వాళ్ళు ఉంటూ ఉంటారు. మరి వాళ్ళకి alcohol, సిగరెట్, సో వాళ్ళకి మీరు ఎటువంటి చిట్కాలు చెప్తారు?
ఏంటి?
మరి దీనికి కూడా వాళ్ళకి ఏమన్నా ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ ఉంటుందా? షుగర్.
ఎస్, ఒకటి ఏంటంటే బలంగా వాళ్ళ అంబిషన్ అనుకోవాలి. డెఫినెట్గా alcohol నేను మానేస్తాను, మానేయాలి, నా ఆరోగ్యం నాది అని చెప్పేసి అనుకుని గట్టి పట్టుదలతో మానేస్తూ ఉన్నట్లయితే మానేయగలుగుతారు. So it is giving I some counselling ఇవ్వగలుగుతాము, మెడిసిన్స్ ఉంటాయి ఇవ్వగలుగుతాము. alcohol మానేయడానికి ఆయుర్వేదంలో మెడిసిన్స్ ఉన్నాయి, అలాగే సమ్ కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. దానివల్ల alcohol తగ్గే అవకాశం ఉంటుంది. And as well as smoking కూడా తగ్గించే అవకాశం ఉంది.
ఓకే.
దానికి కాను ఆయుర్వేద మెడిసిన్స్ ఉన్నాయి, అవి వాడి alcohol కానీ స్మోకింగ్ కానీ తగ్గించుకునే అవకాశం ఉంది.
రైట్. సో చూసారు కదా, alcohol కానీ సిగరెట్ కానీ ఓవర్ ఫాస్టింగ్ కానీ ఇవేవి కూడా మనకి షుగర్ పేషెంట్స్కి మంచిది కాదు అని చెప్పేసి మనకు సార్ చెప్తున్నారు.
ఇక్కడ వచ్చేసి షుగర్కి వచ్చేసి షుగర్ అదుపులో ఉండడానికి ఆయుర్వేద శైలిలో best of best medicine Madhur Yoga అని చెప్పేసి అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. ఇది వాడుతూ ఉన్నట్లయితే ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా గోరువెచ్చటి నీటితో సేవిస్తూ ఉన్నట్లయితే షుగర్ అదుపులో ఉంటుంది.
ఓకే.
సో ఇది కంపల్సరీ అందరూ వాడచ్చు.
గోరువెచ్చని నీటిలో కలపాలా లేకపోతే మరిగించాలా సార్?
మామూలు గోరువెచ్చటి నీళ్ళు అరకప్పు నీళ్ళలో కలిపేసి ఉదయం సాయంత్రం ఎంప్టీ స్టమక్తో ప్రొద్దున తాగేసి హాఫ్ అన్ అవర్కి బ్రేక్ఫాస్ట్, నైట్ కూడా ఈ మందు తీసుకున్నాక హాఫ్ అన్ అవర్కి నైట్ డిన్నర్ చేయడం మంచిది.
రైట్.
ఇలా చేస్తూ ఉంటే షుగర్ అదుపులో ఉంటుంది. ప్రత్యామ్నాయంగా ఇందాక చెప్పినటువంటి సలహాలు సూచనలు పాటిస్తూ ఉన్నట్లయితే షుగర్ పేషెంట్స్ అయినప్పటికీ వాళ్ళ యొక్క జీవితం సజావుగా సాఫీగా సాగుతుందని అభిప్రాయం.
రైట్.
చిన్న పెద్ద తేడా లేకుండా, వయసుతో సంబంధం లేకుండా స్త్రీ పురుష భేదం లేకుండా అందరికీ మధుమేహ వ్యాధి, డయాబెటీస్, షుగర్ వ్యాధి వస్తుంది. ఇంతకు పూర్వకాలంలో ఒక 20-30 సంవత్సరాల క్రితం వెళ్ళినట్లయితే 40 సంవత్సరాలు దాటిన వారికి మాత్రమే షుగర్ వస్తుంది అని ఒక డెడ్లైన్ ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఎవరికైనా వస్తుంది. రావడానికి కారణాలు ఏంటి, ఎందువల్ల వస్తుంది, రాకుండా మనం నియంత్రించవచ్చా అని ఒక శ్లేష ప్రశ్న మిగిలింది. మరి షుగర్ వ్యాధి నియంత్రించడానికి ఏం చెయ్యాలి, రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా, మరి వస్తే ఆయుర్వేద వైద్య విధానంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి, ఎలాంటి ఔషధాలు ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నింటినీ సవివరంగా సహేతుకంగా తెలుసుకుందాం. ఒక కార్యక్రమంలోకి వెళ్దాం. షుగర్ ఎందువల్ల వస్తుంది అని చూసినట్లయితే ప్రతి మనిషికి 80 నుంచి 120 మిల్లీగ్రామ్స్ వరకు రక్తంలో షుగర్ ఉంటుంది. అలాగే యూరిన్లో కూడా షుగర్ వస్తుంది. అది ఎప్పుడు షుగర్ వ్యాధి ఎఫెక్ట్ అయినప్పుడు, వ్యాధి అని కూడా అనకూడదు, అసంబద్ధ చర్యల వల్ల షుగర్ స్థాయిలు పెరుగుతూ ఉంటాయి. మరి మధుమేహ వ్యాధి ముదిరినప్పుడు, రక్తంలో శర్కర స్థాయిలు పెరిగినప్పుడు మూత్రంలో కూడా షుగర్ ఉన్నట్లు కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మూత్రంలో షుగర్ లేనప్పటికీ రక్తంలో శర్కర స్థాయిలు పెరిగే అవకాశం ఉంటుంది. సరే, మరి ఈ 120, 70 నుంచి 120 లేదా 80 నుంచి 120 మిల్లీగ్రామ్స్ వరకు ఉండొచ్చని చెప్పుకున్నాం. అది ఫాస్టింగ్ లెవెల్లో. ఎవరికైనా ర్యాండమ్లో చూసినా అలా కూడా ఉంటుంది. ఇక పోస్ట్ లంచ్ లెవెల్లో ఆహారం తీసుకున్న తర్వాత మధుమేహ వ్యాధిగ్రస్తులకు మాత్రం 80 నుంచి 140 వరకు ఉండొచ్చు అని చెప్తాం. ఇక మిగతా నార్మల్ పర్సన్స్కి ఎవరైనా ఎప్పుడు చేసినా 80 నుంచి 120 మధ్యలో ఉంటుంది. 125, 130 వస్తుందంటే ప్రీ డయాబెటీస్, అంటే షుగర్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అని తెలుసు అనుకోవాలన్నమాట. 5-10 మిల్లీగ్రామ్స్ ఎక్కువ చూపిస్తుంది అనుకుంటే షుగర్ వచ్చే అవకాశాలు, డయాబెటీస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది అని అనుమానించాలి. ఎస్, మరి ఇది ఎలా వస్తుంది అని చూస్తే వంశపారంపర్యంగా రావడం ఒక ఎత్తు. ఒకటి ఎలా అంటే తల్లులు తండ్రులు హెరిడిటీ ఫోర్త్ ఫాదర్ నుంచి రావచ్చు. ముఖ్యంగా తల్లుల నుండి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తల్లులు ఎవరైనా మదర్స్ ప్రెగ్నెన్సీగా ఉన్న సమయంలో షుగర్ ఉన్నట్లయితే, షుగర్ నియంత్రణలో ఉంటే పుట్టబోయే పాపకి దాదాపుగా షుగర్ రాకుండా ఉంటుంది. ఎప్పుడూ షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫిమేల్స్ అనుకోకుండా గర్భం ధరించినట్లయితే, ఆ సమయంలో షుగర్ ఉన్నట్లయితే పాపకి షుగర్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలా కాక నియంత్రణలో ఉన్నట్లయితే డెలివరీ అయ్యే పర్యంతం వరకు షుగర్ పూర్తిగా ప్రతిరోజు నార్మల్గా ఉన్నట్లయితే పుట్టబోయే శిశువుకి షుగర్ ఎఫెక్ట్ కాదు, కొంతవరకు సాధ్యమది. కాబట్టి ఆ అంశాలని గర్భిణీ స్త్రీలు పరిగణలోకి తీసుకోవడం ఎంతైనా అవసరం. ఇక మామూలుగా అయినట్లయితే ఎందువల్ల వస్తుంది అని చూస్తే, ఇది ప్యాంక్రియా డక్స్ అని ఉంటాయి. ప్యాంక్రియా డక్స్లో ప్యాంక్రియా డక్స్ ఇన్సులిన్ అనే హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ మన శరీరంలో ఉండే షుగర్ స్థాయిల్ని రెగ్యులేట్ చేస్తుంది. ఎలా? Liver is the store house for glucose. అంటే లివర్ అంటే పూర్తిగా గ్లూకోజ్ని స్టోర్ చేస్తుంది బ్యాంక్ లాగా. మన శరీరానికి ఇందాక చెప్పాం కదా 80 నుంచి 120 అన్నాము. ఈ లివర్ అనేది టోటల్గా బ్లడ్ ఉండే షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తుంది, ఎప్పటికప్పుడుగా రెగ్యులేట్ చేస్తుంది. మనం ఒక పావు కేజీ స్వీట్ తిన్నప్పటికీ శరీరంలో 120 మిల్లీగ్రామ్స్ ఉండేలాగా చూస్తూ, సహజంగా ఒక మనిషికి 110 ఉంటుంది అంటే 110 ఉండేలాగానే చూస్తుంది, ఏ పరిస్థితుల్లోనూ పెరగనివ్వదు. అలాగే ఒక 4 రోజులు ఆహారం పూర్తిగా మానివేసినప్పటికీ 80 కన్నా తగ్గదు. అందుకే మనం అప్పుడప్పుడు నిరాహార దీక్షలో కూర్చున్న వాళ్ళని చూస్తాం, నిరాహారంగా ఉంటారు. ఉండడం వల్ల లాస్ట్ స్టేజ్లో షుగర్ స్థాయిలు పడిపోయినాయని చెప్పేసి గ్లూకోజ్ పెడుతుంటాం, అంటే ఆర్టిఫిషియల్ గ్లూకోజ్ ఇస్తూ ఉంటాం. అలా అన్నమాట. ఒక స్థాయి వరకే లివర్ కాపాడుతుంది. మనం తీసుకునే ఆహారంలో ఉన్న గ్లూకోజ్ అనేది అబ్జర్వ్ చేసుకొని మన శరీరానికి ఎంత అవసరం అంత ఇస్తుంది. మిగిలిన బ్యాలెన్స్ గ్లూకోజ్ అంతా లివర్లో దాచిపెట్టుకుంటుంది. మన శరీరానికి అవసరం ఉన్నప్పుడు ఇస్తూ ఉంటుంది. మనం తీసుకునే ఆహారంలో గ్లూకోజ్ స్థాయిలు తగ్గాయి, లివర్ నుంచి రిలీజ్ అవుతుంది. ఎక్కువ ఉంది, అబ్జర్వ్ చేసి నిల్వ చేస్తుంది. ఈ విధంగా లివర్ ఫంక్షన్స్ అనమాట. ఆ విధంగా లివర్ స్టోర్ చేస్తుంది గ్లూకోజ్ని. సరే, మరి ఇన్సులిన్ అనే హార్మోన్ ఏమో హెచ్చు తగ్గుల్ని నియంత్రిస్తుంది.
ఎప్పుడైతే ఇన్సులిన్ ప్యాంక్రియాడక్స్ ఇన్సులిన్ అనే హార్మోన్ని ఉత్పత్తి చేయడం ఆపడం లేదా ఇన్సులిన్ అనే హార్మోన్ తగ్గిపోవడం జరిగినప్పుడు ఏ మనిషికైనా షుగర్ పెరగడానికి అవకాశం ఉంది. రక్తంలో శర్కర స్థాయిలు పెరిగే అవకాశం ఉంది. అందుకే దీన్ని వ్యాధి అని జబ్బు అని చెప్పడానికి లేదు. ఒక రకమైన అవయవ లోపం, అక్కడ ఉన్నటువంటి హార్మోన్స్ డిస్ఫంక్షన్స్ వల్ల చక్కెర స్థాయిలు పెరుగుతాయని చెప్పాలి ఆ విధంగా. కాబట్టి మరి అలా పెరిగినటువంటి చక్కెర స్థాయిల్ని ఏ విధంగా తగ్గించుకోవాలి అని చూసినట్లయితే మనం తీసుకునే ఆహారంలో ఫస్ట్ పద్ధతులు పాటించాలి. షుగర్ వ్యాధిగ్రస్తులు ఏ విధంగా ఉదయం ఏదో ఒక రకమైన టిఫిన్ తినేసేయండి. ఇడ్లీ తినొచ్చు, వడా తినొచ్చు, దోశ తినొచ్చు, పూరి కూడా తినొచ్చు, ఏమవ్వదు. అలాగే మధ్యాహ్నం భోజనంలో రైస్ తీసుకోండి, అన్ని రకాల కూరగాయలు తినండి. నాన్ వెజిటేరియన్ అయితే నాన్ వెజిటేరియన్ తీసుకోండి. మటన్ కాకుండా, ప్రాన్స్ కాకుండా మిగతా నాన్ వెజిటేరియన్ తీసుకోవచ్చు. అలాగే రాత్రి భోజనంలో, రాత్రి డిన్నర్లో తప్పకుండా అల్పాహారం చేయాలి. ఉప్మా కానీ లేదా జొన్న, సజ్జలు ఇలాంటి వాటితో తయారు చేసిన ఉప్మా అవ్వచ్చు, రైస్ అన్నం అవ్వచ్చు, చపాతీ అవ్వచ్చు, అట్లాగా దోశల్లాగా వేసుకొని తినవచ్చు. అలా తిన్నట్లయితే షుగర్ పెరగకుండా కొంత అదుపులో ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా ఆహార పద్ధతులను మనం తీసుకునే ఆహారంలో చేర్చుకున్నట్లయితే షుగర్ స్థాయిలు తొందరగా తగ్గే అవకాశం ఉంది, సాధారణ స్థాయికి వచ్చే అవకాశం ఉంది. మందులతో పాటు ఈ ఆహారాన్ని తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. థైరాయిడ్ లేని వాళ్ళట్లే అయితే రాగులు కూడా ఆహారంలో చేర్చుకోవచ్చు. ఒకరోజు రాగులు, ఒకరోజు జొన్నలు, ఒకరోజు సజ్జలు, ఈ విధంగా మార్చుతూ తీసుకోండి. ఇవి కాకుండా ఇందాక చెప్పినట్లు పైన చిరుధాన్యాలు, ఇవన్నీ చిరుధాన్యాలే. అలాగే సామలు, ఊదలు కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా ఏవైనా అన్ని చిరుధాన్యాలే. ప్రధాన ఆహారం అంటే రైస్, గోధుమలు, ఇవి రెండు ప్రధాన ఆహారం. మిగతావన్నీ చిన్న ధాన్యాలు, చిరుధాన్యాలు. కాబట్టి వాటిని తీసుకోవడం, ఆహారంలో చేర్చుకోవడం ఎంతైనా మంచిది. ఆ విధంగా చేయడం వల్ల షుగర్ స్థాయిలో తొందరగా సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉంది. ఇక తినకూడని పదార్థాలు చూసినట్లయితే ఏ పరిస్థితుల్లోనూ శర్కర కలిగినటువంటి తీపి పదార్థాలు పూర్తిగా మానివేయడం మంచిది. చాలామంది షుగర్ ఫ్రీ బిస్కెట్స్ అని, షుగర్ ఫ్రీ స్వీట్స్ అని తయారు చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. అలాంటివి తినకపోవడం చాలా మంచిది, చాలా శ్రేయస్కరం కూడా. శర్కర లేనటువంటి ఆహార పదార్థాలు తీసుకోండి. టీ, కాఫీలు కూడా శర్కర లేకుండా తీసుకోండి.
దానికి బదులుగా మరి టీ, కాఫీ, పాలు తాగుతున్నప్పుడు మరి ఎలా అని ఆలోచించే వాళ్ళకి ఒకటి చెప్పచ్చు. స్టీవియా డ్రాప్స్ అని ఉంటాయి. హర్బ్స్ ద్వారా, స్టీవియా ఆకుల ద్వారా కషాయం చేసి ఎక్స్ట్రాక్ట్ ద్వారా ఈ స్టీవియా లిక్విడ్ మందు తయారు చేయడం జరిగింది. ఇది మన అవసరానుగుణంగా మామూలుగా పాలలో, టీ, కాఫీలో ఒక్కొక్క డ్రాప్ వేసుకుంటే మనకు సరిపోతుంది, అత్యంత తీపి. ఒకవేళ అవసరం ఉన్నట్లయితే ఏ కీర్, సేమియా పాయసం ఏదో చేస్తూ ఉంటారు, చక్కెర లేకుండా తీసేసుకుని అందులో 2 చుక్కలు వేసుకుంటే మీకు తీపిదనం వచ్చేస్తుంది. అలా ఆ విధంగా ప్రాసెస్ అంతా అయ్యాక ఒక కప్లో తీసి పెట్టుకోనండి. అందులో ఇది ఒక 2 చుక్కలు వేసుకోండి, మీకు పూర్తిగా ఎలాంటి హాని లేకుండా ఈ స్టీవియా లిక్విడ్ ద్వారా మీకు టేస్ట్ వస్తుంది. అంతేకాకుండా ఇది ఎలాంటి హాని చేయదు. బయట దొరికేటటువంటి షుగర్ ఫ్రీ ట్యాబ్లెట్స్ కానీ, ఇవన్నీ షుగర్ ఫ్రీ పౌడర్ కానీ అవన్నీ హానికరం, వాటి వల్ల కూడా షుగర్ పెరుగుతుంది. ఇది మాత్రం స్టీవియా ఆకుల ద్వారా, లీవ్స్ ద్వారా తయారు చేసినటువంటి ఎక్స్ట్రాక్ట్ లిక్విడ్ కనుక ఇదే ప్రమాదం ఉండదు. శరీరాన్ని చాలా బాగా కాపాడుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే మందు విషయానికి వచ్చినట్లయితే మధుర్ యోగ్. ఇది మధుర్ యోగ్ అంటే మధుమేహాన్ని అదుపులో ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక 12 రకాల హర్బ్స్తో తయారు చేయబడింది. ఇందులో అశ్వగంధ, గుడూచి, ఇంకా తర్వాత నేలవేము, నేల ఉసిరి, నేల తంగడి ఇలాంటివి అత్యంత ప్రధానమైనటువంటి మూలికలు 12 రకాల మూలికలు కలిపి తయారు చేయడం జరిగింది. జామున్ ఇలా చాలా రకాల పదార్థాలతో తయారు చేయడం జరిగింది. అందువల్ల దీంతో షుగర్ పూర్తి అదుపులో ఉండే అవకాశం ఉంది. ఈ మందుని ఉదయము ఒక స్పూన్, సాయంత్రం ఒక స్పూన్, అరకప్పు నీళ్ళలో కలిపి తాగొచ్చు. ఉదయం పరిగడుపున సేవించండి. సాయంత్రం భోజనానికి అరగంట ముందు, డిన్నర్కి అరగంట ముందు తీసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మీకున్నటువంటి రక్తంలో పెరిగిన చక్కెర స్థాయిలు, మధుమేహం అదుపులో ఉండే అవకాశం ఉంది. అలా తీసుకోవచ్చు. లేదా 1 స్పూన్ పౌడర్ తీసేసుకొని ఎక్స్ట్రా గ్లాస్ నీళ్ళు వేసి 1/4 వరకు కషాయాన్ని చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. అలా చేస్తే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా ఏ విధంగా అయినా ఈ కషాయాన్ని వాడవచ్చు. ఈ పౌడర్ని మధుర్ యోగ్ అని చెప్పేస్తుంది. ఈ మందును సకాలంలో వాడినట్లయితే చక్కెర స్థాయిలు పెరగవు. మరి శర్కర స్థాయిలు పెరిగినట్లయితే, డయాబెటీస్ పెరిగితే ఇంకా ఏ అనర్థాలు జరుగుతాయి అనేది కూడా చూడాలి. డయాబెటీస్ అదుపు తప్పితే డయాబెటిక్ రెటినోపతి అంటే కంటి జబ్బులు, గ్లూకోమా వస్తుంది. అలాగే డయాబెటిక్ న్యూరోపతి, నర్వస్ జబ్బులు, డయాబెటిక్ నెఫ్రోపతి, నెఫ్రైటిస్, మూత్రపిండాల వ్యాధులు, అలాగే హార్ట్ డిసీజెస్, ఇలా ఇన్ని రకాల జబ్బులు రావడానికి షుగర్ వ్యాధి తోడ్పడుతుంది. అందుకని ఈ మధుమేహ వ్యాధిని అదుపులో ఉంచుకోవడం మంచిది. అదుపు తప్పితే ఈ పైన చెప్పే జబ్బులు ఏవైనా రావచ్చు. పక్షవాతం రావచ్చు, గుండె జబ్బులు రావచ్చు, అలాగే కంటి జబ్బులు డయాబెటిక్ రెటినోపతి రావచ్చు, గ్లూకోమా కంటి వ్యాధి అది రావచ్చు, అంధత్వం సంప్రాప్తించవచ్చు. కాబట్టి ఈ జబ్బులు ఏవి రాకూడదు, ఇతరత్ర సైడ్ ఎఫెక్ట్స్ ఏవి ఇతర జబ్బులు రాకూడదు అనుకున్నప్పుడు ఈ మధుర్ యోగ్ అని చెప్పేటటువంటి మందుని సకాలంలో వాడుతూ మీ యొక్క మధుమేహ వ్యాధిని అదుపులో ఉంచుకోండి. ఇలా చేస్తూ పైన చెప్పిన ఆహార నియమాల్ని తూచా తప్పకుండా పాటించినట్లయితే తప్పకుండా మధుమేహం అదుపులో ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ కార్యక్రమం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఏవైనా ఇతర విషయాలు, ఇంకా సలహాలు, సూచనలు ఇవ్వాలి అనుకున్నట్లయితే కామెంట్స్ రూపంలో మా ఛానల్కి పంపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.